ఒకే కడుపున పుట్టి ఒకే ఇంట్లో పెరిగిన అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు ఒకళ్ళనొకళ్ళు బద్ధశత్రువుల్లా ఎందుకు చూసుకుంటారు? అసలు ఎందుకండి ఇంతలా కొట్టుకుంటారు?
అది ద్వేషం కాదు. సమస్య అంతా వాళ్ళ లోపలే చాలా లోతుగా పాతుకుపోయి ఉంది.
అసలు గొడవ ఆ బొమ్మల గురించో, చేతిలో ఉన్న ఆ రిమోట్ గురించో కాదు. వాళ్ళ ఆరాటమంతా ప్రేమ కోసం, పట్టింపు కోసం, ఎదుటివారి గుండెల్లో తమకంటూ ఓ ప్రత్యేక స్థానం కోసం. ఇంట్లోకి తమ్ముడో పాపో రాగానే అప్పటిదాకా గారాబంగా పెరిగిన పెద్ద బిడ్డకు తన ప్రాధాన్యత తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. బయటకు చెప్పలేరు, కానీ వాళ్ళ మనసులో ఒకటే ఆవేదన, నాపై ఉన్న ప్రేమ ఎక్కడ తగ్గిపోతోందోనని. అందుకే అంటారు, నిజానికి ప్రతి గొడవ వెనుక ఉన్నది గెలవాలన్న పంతం కాదు, మన బంధం కోసం మనసు పడే ఒక ఆరాటం. ఆ గొడవలో పైకి వినిపించని ఒక మూగ రోదన ఉంటుంది. నన్ను కూడా చూడు, నేను చెప్పేది విను, నీకు నేను ఉన్నానని గుర్తు చేసుకో.
కానీ రోజూ కేవలం కొన్ని నిమిషాలైనా సరే ప్రతి బిడ్డకు నేనున్నాను అనే భరోసా ఇచ్చినప్పుడు చూడండి, అక్కడ జరిగే అద్భుతమే వేరు.
ఆ పోల్చుకోవడం అనే పరుగు ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మనసులు ఒకరితో ఒకటి పోటీ పడటం మానేసి తమ గాయాల్ని తామే మాన్పుకోవడం మొదలుపెడతాయి. ఒకరిమీద ఒకరు గెలవాలనే తాపత్రయం వదిలేసి ఒకరికొకరు సాయంగా నిలబడటం పిల్లలు ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడు వాళ్ళ మధ్య ఉన్న పోటీతత్వం మెల్లగా కరిగిపోయి దాని స్థానంలో ఒక చక్కటి అనుబంధం చిగురిస్తుంది. పిల్లల మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడంలో ఈ మాట మీకు సహాయపడిందనిపిస్తే, పెంపకంలో పనికొచ్చే ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి.